నేను మీ రావుల భాస్కర్ రావు, రిటైర్డ్ పీజీహెచ్ఎం. ఇక్కడ మనం చూస్తున్న ఈ చెరువు పది రోజుల లోపల కలుషితంగా మారిపోతుంది. గత సంవత్సరం నిమజ్జనం చేసినటువంటి విగ్రహాలు పిఓపి ఇంకా కరగకుండా చెరువులోనే ఉన్నాయి. అంటే మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, పిఓపి విగ్రహాలు కరగడానికి కొన్ని నెలలు, కొన్ని చాలా ఎక్కువ సమయం పడుతుంది అనే విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మరి మట్టిలోనే మట్టిని చెరువులో మట్టిని తీసి విగ్రహాలు చేసుకొని మళ్ళీ విగ్రహాన్ని ఇదే చెరువులో నిమజ్జనం చేస్తే వచ్చే నష్టం ఏమీ లేదు. దీంట్లో కారణం ఏంటిది అంటే, పిఓపి విగ్రహాల మీద రకరకాల రంగులను కాల్షియం, క్రోమియం, మెగ్నీషియం, తర్వాత కాడ్మియం, తర్వాత అనేక రకాలైన క్లోరైడ్స్, సల్ఫైడ్స్ ఇలాంటి ఉన్న రంగులన్నీ విగ్రహాలను తీసుకొచ్చి ఇంత స్వచ్ఛమైన నీటిలో పాటు వేయడం ద్వారా అవి తొందరగా కరగకుండా పైపెచ్చు ఈ రంగులన్నీ కూడా చెరువు నీటిని కలుషితం చేసి ఇందులో ఉన్నటువంటి చేపలు, తర్వాత ఇందులో ఉన్నటువంటి అనేక రకాల మాస్ కానీ ఇది కానీ విషపూరితంగా మారిపోతుంది. ఇలా మారినాయని ఆ చేపలను తినేది మళ్ళీ మనమే. అంటే మనం సృష్టించిన కాలుష్యం తిరిగి మన శరీరాన్నే చేరాలి. ప్రకృతి నుంచి వచ్చినటువంటి మట్టితో విగ్రహాలు మళ్ళీ మట్టిలో కలిసిపోతే, నీటిలో కలిసిపోతే ప్రమాదం ఏమీ లేదు. కానీ ఇలాంటి రంగుల విగ్రహాలు కనుక మనం ఈ చెరువులో కనుక చేసినట్టయితే, నిమజ్జనం చేసినట్టయితే ఈ అన్నీ కూడా ఈ నీళ్లు తాగినటువంటి ఈ కలుషితమైన నీరు తాగిన పశువుల యొక్క పాలు మళ్ళీ మన మన శరీరానికి చేరుతుంది. చేపల ద్వారా, పశువుల ద్వారా, పాల ద్వారా, మాంసం ద్వారా ఇలా మళ్ళీ తిరిగి మన శరీరాన్ని చేరడం ఇది మనకు భవిష్యత్తు తరాల లోపల సంతానోత్పత్తి రావడానికి లేకపోవడం ఉండటానికి, త్వరగా ఇమ్యూనిటీ డౌన్ అయిపోవడం, తర్వాత జబ్బులు ఎక్కువ రావడం, ఈ నీళ్ళలో స్నానం చేసిన మనుషులకు కూడా అస్తమా లాంటిది, చర్మ చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా బంకమట్టితో తయారు చేసిన లేదా పిండితో తయారు చేసిన విగ్రహాలను మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సో మనం ఇక్కడ ఈ కాలుష్యం యొక్క నీరును, సాగునీరు, తాగునీరు కూడా పూర్తి స్థాయిలో కలుషితం అయిపోయి ప్రజల యొక్క ఆరోగ్యానికి ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి నిజానికి ఈ పార్వతీదేవి చేసినటువంటి ఈ విగ్రహం మట్టితో చేయలేదు, ఆమె పిండితో చేసింది. ఆ పిండితో చేసిన దాన్ని నిమజ్జనం చేయడం ద్వారా దీంట్లో ఆ పిండి పా చేపలకు ఆహారంగా, ఇందులో జీవరాశికి ఆహారంగా ఉంటుంది. కానీ ఈ పిఓపిది ఏ లాభం కాకపోవడు కాక నష్టం జరిగే అవకాశం ఎక్కువ ఉన్నందున మరి పిఓపి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే కాల్షియం యొక్క సప్లిమెంటు, రసాయనిక భరితమైనటువంటి కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని మనం అంత ఈజీగా కరగదు. దాన్ని మెడికల్ ఫీల్డ్ లోపల కనుక్కోవడానికి ఉన్నదాన్ని ఈరోజు మనం దాన్ని విగ్రహాలు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉన్నాం. కాళ్ళు ఇరిగితే కాళ్ళు, చేయిలు ఇరిగితే వాటిని మనం కట్టకట్టుకోవడానికి ఉపయోగదాన్ని విగ్రహాలు చేయడం జరుగుతూ ఉన్నది. సో ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజల లోపల ఒక అవగాహన కల్పించి మట్టి విగ్రహాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇందులో ఏమైనా తప్పిదాలు ఉంటే కూడా మీరు కామెంట్ చేసి సలహాలు సూచనలు ఇవ్వచ్చు. Thank you, నమస్తే.